ఎర్రబాలెం అమరావతి రాజధాని పరిధిలో ఉంది. ఇది ఎర్రబాలెం మెయిన్ సెంటర్, గ్రామానికే మెయిన్ సెంటర్. ఇక్కడ అన్ని రకాల శివాలయాలు, రామాలయాలు, భావనాశ్రమం గుడి. ఇటు నుంచి ఇటు మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. అటుగా వెళ్తే డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. భావనాథ స్వామివారి దేవాలయం ఇవన్నీ కూడా ఈ సెంటర్లో ఉంటాయి. ఆ పైగా చర్చీలు, మసీదులు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇటు నుంచి మనం డైరెక్ట్గా అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్ని ఇట్లా వెళ్తే అమరావతి రాజధాని వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఎర్రబాలెంలో అభ్యుదయ రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. డైరెక్ట్గా ఇటు నుంచి మనం ఉండవల్లి గృహాలకు కూడా వెళ్ళిపోవచ్చు. ఈ ధోరణి ఇటు నుంచి కుడివైపు లెఫ్ట్ తీసుకుంటే, రైట్ తీసుకుంటే కుడివైపుగా వెళ్ళినట్లయితే మనం పెనుమాక రోడ్డు అంటారు. ఈ రోడ్డు ఇది డైరెక్ట్గా పెనుమాకు వెళ్ళిపోవచ్చు, ఉండవల్లి గృహాలు చూడవచ్చు. ఇప్పుడు మనం అమరావతి రాజధాని వైపుగా వెళ్తున్నాం. ఎర్రబాలెం నుండి అమరావతి రాజధాని వైపుగా వెళ్ళే మార్గం అన్నమాట ఇది. ఎవరైనా సరే మంగళగిరి మీదుగా ఎర్రబాలెం అమరావతి మీదుగా వెళ్ళాలంటే ఈ రోడ్డుని వెళ్తూ ఉంటారు. ఇక్కడ విషయం ఏమంటే ఎర్రబాలెంలో ఈ చెరువు చూడండి. చాలా కాలం నుండి ఈ చెరువు ఏదో చిన్న చిన్న మరామతులతో ఇలా ఉంది, కానీ ఇక్కడ చాలా గతంలో ప్రమాదాలు కూడా చాలా జరిగాయని చెప్తున్నారు. చెరువు చుట్టూ ఈ గోడ లేకపోవటం, పటిష్టమైన భద్రతా ఏర్పాటు లేకపోవటం వల్ల ఏదో తాత్కాలిక నివారణ చర్యలు చేస్తున్నారే కానీ గట్టిగా ఇక్కడ చర్యలు తీసుకున్న దాఖలాలు ఏం కనిపించడం లేదు. చుట్టూ ప్రహరీ గోడ లాంటిది ఏర్పాటు చేయాలని చాలా కాలం నుంచి ఇక్కడ రైతులు కోరుతున్నారు. ఎందుకంటే నిత్యం ఇదే రోడ్డునే అమరావతి రాజధానికి వెళ్తుంటారు రైతులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా సరే ఇటుగా వెళ్ళే మార్గం ఇది. మంగళగిరి నుంచి ఎర్రబాలెం మీదుగా అమరావతి రాజధాని వెళ్ళే ఏకైక మార్గం ఇది. ఈ మార్గాన్ని అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారు. మార్గంతో పాటుగా ఈ చెరువుని ఇక్కడ రక్షణ వలయంగా ఒక గోడ నిర్మించినట్లయితే చుట్టూ ఇబ్బంది ఉండదని కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ప్రమాదభరితంగా కనిపిస్తుంది చూడండి. ఏదో తాత్కాలిక నివారణ చర్యలు తీసుకుంటున్నారు తప్ప పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయట్లేదని ఇక్కడ చాలామంది రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ దిశగా సిఆర్డిఏ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ఎర్ర ఎర్రబాలెం గ్రామ ప్రజలు, రైతులు. రోడ్డుని ఇటుకే వెళ్ళిపోతే మనం అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు.
కృష్ణానదీ తీరాన పెనుమాక సమీపంలో ఈ ఎర్రబాలెం మనం చూస్తున్నాం. గ్రామం గతం కంటే బాగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. రాజధానిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎర్రబాలెం కూడా అభ్యుదయ రైతులు ఎక్కువగా ఉండే గ్రామంగా మనం చెప్పుకోవచ్చు. ఒకప్పుడు మంగళగిరి మండల పరిధిలో ఉన్న ఈ గ్రామం ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో, అమరావతి రాజధాని పరిధిలో ఉందన్నమాట. నవనగరాల్లో ఎర్రబాలెం, కురగల్లు, నిడమర్రు ఈ గ్రామాలు మూడు కూడా మెడికల్ హబ్గా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఎర్రబాలెం సమీపంలో ఎయిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేశారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారి హాస్పిటల్. ఆ కారణంగా ఏదైనా సరే ఈ ప్రాంతంలో ఒక మెడికల్ హబ్గా, ఆరోగ్య కేంద్రంగా, మెడికల్ హబ్గా ఏర్పాటు చేస్తున్నారు ఎర్రబాలెన్ని. అది గ్రామం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. మనకి ఎక్కువ రైతులు కనిపిస్తూ ఉంటారు, పొలాలు కనిపిస్తూ ఉంటాయి ఈ ప్రాంతంలో. అయితే ఇండస్ట్రియల్ ఏరియా కూడా ఉంది ఎర్రబాలెంలో. చిన్న చిన్న ప్లాస్టిక్ పరిశ్రమలు, సిమెంట్ పరిశ్రమలు ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ ఏరియాలో ఎర్రబాలెం అభివృద్ధి చెందిందని చెప్పాలి. రైతులు ఎట్లా ఎక్కువ మంది ఉన్నారో అదేవిధంగా కార్మికులు కూడా ఎక్కువగా మనకి ఇండస్ట్రియల్ ఏరియాలో చూడవచ్చు. అదేవిధంగా నార్త్ ఇండియన్ ఫుడ్ కోసం శర్మ దాబా ఇలాంటివి కూడా రెస్టారెంట్లు ఇవన్నీ కూడా ఎర్రబాలెం ప్రారంభ మార్గంలో కనిపిస్తున్నాయి. అంటే గ్రామం వెలుపల కనిపిస్తున్నాయి. అటువైపుగా విజయవాడ నుంచి వచ్చే వారికి ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అంబటి నగరు, శ్రీనగర్ కాలనీ ఇవన్నీ కూడా అభివృద్ధి చెందే ఏరియాలుగా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం అమరావతి రాజధాని మార్గంగా వెళ్తున్నాం. ఈ రోడ్డును వెళ్ళిపోతే మనం రాజధాని అమరావతి వెళ్ళిపోవచ్చు అన్నమాట. Mangalagiri Don Bosco school Errabalem నుండి ఈ రాజధాని గ్రామం వెలగపూడి వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా ఇటుగా. ఏదైనా మరింత అభివృద్ధి చెందాలని ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారు. అయితే దావోస్ టూర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో చర్చలు జరుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక దిగ్గజాలను ఆహ్వానిస్తున్నారు. బిల్ గేట్స్, మైక్రోసాఫ్ట్ అధినేతతో కూడా కలిసి చర్చలు జరుపుతున్నారు. రాజధాని అభివృద్ధి గురించి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి కూడా సమాలోచనలు చేస్తున్నారు. ఏ ఏ సేవల గురించి కూడా మైక్రోసాఫ్ట్ అధినేతతో చర్చలు జరుపుతున్నారు. పరిశ్రమల్లో సాంకేతిక గురించి చర్చలు జరుపుతున్నారు. అదేవిధంగా గ్లోబల్ ఎడ్యుకేషన్ సదస్సులో లోకేష్ గారు మాట్లాడుతున్నారు. ఏపీకి వచ్చి అభివృద్ధి చేయాలని అక్కడ పారిశ్రామిక దిగ్గజాలను కూడా కోరుతున్నారు లోకేష్ గారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందే ప్రాంతంగా అభివృద్ధి చేయాలని ఇక్కడ దావోస్ పర్యటనలో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చర్చలు జరపడం విశేషంగా చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మరింత అభివృద్ధి చేసే దిశగా అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్ళాలంటే పారిశ్రామికవేత్తలతో పరిశ్రమలు మరిన్ని వచ్చే విధంగా ఆహ్వానం పలుకుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
ఇతర ఎన్ఆర్ఐ నిపుణులతో కూడా మాట్లాడుతున్నారు, సీఈఓలతో మాట్లాడుతున్నారు. పారిశ్రామిక దిగ్గజాలతో మాట్లాడటం వల్ల అమరావతిలో మరింత పెట్టుబడి పెట్టడం వల్ల అభివృద్ధి దిశగా అమరావతి ముందుకు దూసుకెళ్లొచ్చని ఆలోచనగా చర్చలు జరుపుతున్నారు. ఈ చర్చలన్నీ దావోస్ పర్యటన విజయవంతం అయిందని కూడా చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా రాజధాని ప్రాంతం అభివృద్ధి చెందినట్లుగానే ఆంధ్రప్రదేశ్లో కూడా వివిధ జిల్లాల్లో కొన్ని పరిశ్రమలు కూడా వస్తాయని చెప్తున్నారు. రాజధాని అభివృద్ధి విషయంలో మరింత ముందుకు దూసుకెళ్లే విధంగా పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామిక దిగ్గజాలతో దావోస్ సదస్సులో మాట్లాడటం విశేషంగా చెప్పుకుంటున్నారు ఇక్కడ రైతులు. భవిష్యత్తులో అమరావతి అభివృద్ధి గురించి కూడా ఇక్కడ కొన్ని పెట్టుబడులు పెట్టడం ద్వారా ఈ ప్రాంత యువతకు ఉపాధి మార్గాలు కల్పించే దిశగా ఏఐ టెక్నాలజీ కూడా మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఏఐ టెక్నాలజీని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా బిల్గేట్స్, మైక్రోసాఫ్ట్ అధినేత వారితో కూడా చర్చలు జరపడం విశేషంగా చెప్పుకుంటున్నారు. ఏదైనా గ్రీన్ హబ్గా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా ఆలోచన చేస్తున్నారు. అమరావతి రాజధానిని మరింత తొందరగా అభివృద్ధి చేసే విధంగా చర్చలు జరపడం విశేషంగా చెప్పుకుంటున్నారు. త్వరలో అమరావతికి పెట్టుబడులు ఎక్కువగా వస్తాయని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ప్రపంచ బ్యాంకు, అంతర్జాతీయ సంస్థలు చాలా కూడా పెట్టుబడులు ఇచ్చాయి కాబట్టి, అదేవిధంగా కేంద్రం కూడా నిధులు మంజూరు చేసింది కాబట్టి మరిన్ని నిధులు వచ్చినట్లయితే ఇక్కడ అపార్ట్మెంట్లు కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఇవన్నీ అసెంబ్లీ ఇవన్నీ కూడా త్వరితగతిన అభివృద్ధి చెందే దిశగా మనం చూడొచ్చు అన్నమాట. ఏదైనా సరే అమరావతి అభివృద్ధికి ఆర్థికంగా మరింత సహకారం కావాలని ఆలోచన చేస్తున్నారు సీఎం చంద్ర.